హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఓట్స్ కేక్ అయితే చూపించబోతున్నానండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఈ కేక్లో మనం షుగర్ కానీ మైదా కానీ ఏమీ వాడకుండా హెల్దీగా అయితే మనం చేసుకుంటున్నామండి. గోధుమ పిండి, బెల్లం, ఓట్స్ వేసి ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చక్కగా తినొచ్చు. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఓట్స్ బెల్లంతో స్వీట్ చేసుకుని కేక్లా కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి నేను హాఫ్ కప్తో ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర రోల్డ్ ఓట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే మామూలు ఓట్సే వేసుకుంటున్నాను అనమాట. ఇవి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదన్నమాట. కేక్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని ఈ ఓట్స్ పౌడర్ని పక్కన పెట్టుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ కప్తో బెల్లం పొడి అయితే తీసుకుంటున్నానండి. ఎక్కడ కూడా బెల్లం ముక్కలు అనేవి లేకుండా మెత్తగా పౌడర్ అయిన పౌడర్ని తీసుకోవాలి. అప్పుడైతే మనకి చక్కగా కరిగిపోతుందన్నమాట. అదే కప్తో హాఫ్ కప్ నేను పెరుగు అయితే తీసుకుంటున్నానండి. చిక్కటి పెరుగు, కమ్మగా ఉండాలి. తర్వాత హాఫ్ కప్తో నెయ్యి తీసుకోవాలి. ఇది నేనైతే హోమ్ మేడ్ నెయ్యి తీసుకుంటున్నానండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదన్నమాట. ఏ కేక్లోకైనా సరే మనం పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ అస్సలు వేసుకోకూడదండి. ఆ స్మెల్ వల్ల మనకి కేక్ అంతా పాడైపోతుందన్నమాట. మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసేలాగా బాగా షేక్ చేసుకోవాలి. మీ దగ్గర విష్కర్ ఉంటే విష్కర్తో అన్నా షేక్ చేసుకోవచ్చు, లేకపోతే గరిటతో అయినా మిక్స్ చేసుకోవచ్చండి. కేక్ బ్లెండర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమీ లేకపోయినా గరిటతో మిక్స్ చేసుకున్నా చాలా బాగా వస్తుంది. కేక్ అయితే చాలా ఫ్లఫీగా వస్తుందండి. ఈ మనం బెల్లం, నెయ్యి అన్నీ కూడా కరిగి బాగా క్రీమ్ లాగా రావాలన్నమాట. అలా కలుపుకోవాలండి. మనకి కొంచెం మరీ చిక్కగా ఉంటే కొంచెం పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ థిక్గా ఉందని చెప్పి నేను కొంచెం పాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు పాలు అయితే సరిపోతాయి అన్నమాట. మనం వేసుకున్న బెల్లం, పాలు, పెరుగు, నెయ్యి అన్నీ కూడా మిక్స్ చేసుకుంటూ క్రీమీ క్రీమీగా బాగా స్మూత్గా రావాలి. తర్వాత పిండి జల్లించుకోవటానికి ఒక జల్లెడ కానీ స్ట్రైనర్ కానీ పెట్టుకుని అందులోకి అందులో మనం మిక్సీ పట్టుకున్న ఓట్స్ పౌడర్ అయితే నాకు హాఫ్ కప్ వచ్చిందండి. హాఫ్ కప్ కొలిచి ఇందులో వేసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత half spoon baking soda, one spoon baking powder వేసుకుని ఇవన్నీ కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల మనకి ఉండలు కట్టకుండా చక్కగా కలుస్తుందండి. ఇదంతా కూడా బాగా జల్లించేసుకున్న తర్వాత అడుగున మనకి రవ్వలాగా ఉండిపోయింది చూడండి. ఇదైతే ఓట్స్ పౌడర్ అనమాట.
మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదన్నాను కదండి. ఈ రవ్వ రవ్వగా ఉన్న ఈ ఓట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్ట్రెయినర్ పెట్టుకుని అందులోకి మనం మిల్క్ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. నేను నెస్లీ ఎవ్రీడే మిల్క్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏదన్నా పర్వాలేదండి, మిల్క్ పౌడర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ వేయటం వల్ల మనకి కేక్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఓట్స్ వల్ల మనకి అంత టేస్ట్ ఉండదన్నమాట. గోధుమ పిండి ఓట్స్ వేసుకుంటాం వల్ల మనం ఈ మిల్క్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మిల్క్ మేడ్ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం చల్లించేసుకున్న తర్వాత ఒకే డైరెక్షన్లో మీ దగ్గర ఇలా స్పాచులా ఉంటే కనుక స్పాచులా సహాయంతో కలుపుకోండి, లేకపోతే గరిటతో కానీ విష్కర్తో కానీ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. నేనైతే ఈ కేక్ బ్యాటర్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలుపుకుంటున్నానండి. మీకు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవడం రాకపోతే కనుక గరిటతో ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. అలా కలుపుకున్నా కూడా మీకు చక్కగా కేక్ బ్యాటర్ అనేది కలుస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా నేను కలిపినట్టుగా కనుక కలిపారంటే ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ అవుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కేక్ వెనిలా ఫ్లేవర్ కావాలనుకుంటే కనుక ఇందులో వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చండి. మనం ఈ కేక్లో బెల్లం వేసాం కాబట్టి బెల్లానికి కాంబినేషన్గా ఇలాచీ పౌడర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇందులో హాఫ్ కప్ వరకు టూటీ ఫ్రూటీ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. మీకు మళ్ళీ చూపించడం కోసం కొన్ని టూటీ ఫ్రూటీ ముక్కలను వేసి ఇందులో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం ఓట్స్ కేక్కి టూటీ ఫ్రూటీ వేసుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర నట్స్ ఉంటే నట్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని మూత పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా స్టీల్ గిన్నె ఉంటే కనుక బాగా లోతుగా ఉన్న స్టీల్ గిన్నెలో కూడా మనం కేక్ వేసుకోవచ్చండి. మన దగ్గర కేక్ మౌల్డే ఉండాలి అని ఏమీ అవసరం లేదనమాట. మన ఇంట్లో ఏ స్టీల్ గిన్నె ఉన్నా కూడా బాక్స్లో బాక్స్ ఉన్నా కూడా బాక్స్లో కూడా వేసుకోవచ్చు. అడుగున ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. లేకపోతే పిల్లల దగ్గర వైట్ బుక్స్ ఉంటాయి కదండి, ఆ వైట్ పేపర్ని మనం ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా అడుగున బటర్ పేపర్ వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ని ఆ గిన్నెలోకి వేసుకోవాలి. మనం మరీ ఫుల్గా వేసుకోకూడదండి, హాఫ్కే వేసుకోవాలి. ఎందుకంటే కేక్ పైకంట పొంగి పైకి వస్తుంది, అందువల్ల మనం హాఫ్ వరకే వేసుకోవాలి. మనం ఈ కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకసారి గిన్నెని ఇలాగా ఒక మూడు నాలుగు సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి అన్నమాట.
ఇలా వేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని మనం ప్రీ హీట్ చేసుకున్న ఈ గిన్నెలోకి ఒక స్టాండ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా స్టాండ్ లేకపోతే కనుక అడుగున సాల్ట్ కానీ ఇసుక కానీ వేసి పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. మధ్య మధ్యలో పది నిమిషాలకి పదిహేను నిమిషాలకి మూత తీసి చూస్తే కనుక అసలు త్వరగా కుక్ అవ్వదండి కేక్ అయితే, చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఒక నలభై నిమిషాలు ముప్పై ఐదు నిమిషాల వరకు మూత తీయకుండా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే మనకి త్వరగా కుక్ అయిపోతుందన్నమాట. చూసారు కదండి, చక్కగా అంచులు కూడా వదిలేసి కేక్ అంతా చాలా ఫ్లఫీగా చాలా చక్కగా అయితే కుక్ అయిందనమాట. మనకి చూస్తే చుట్టూ మాడిపోయినట్టుగా కనిపిస్తుంది కానండి, చాలా దోరగా అయితే ఈ కేక్ బేక్ అయిందనమాట. మనం ఈ కేక్ బ్యాటర్లో బెల్లం వేసాం కాబట్టి మనకి ఆ కలర్లో అయితే కనిపిస్తుంది, కానీ మనం పంచదార వేసి చేసుకుంటే కనుక తెల్లగా చాలా బాగా వస్తుందండి. మనం హెల్తీగా చేసుకోవాలి అని చెప్పి మనం ఇందులో బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాము. చూసారు కదండి, చక్కగా చాలా బాగా వచ్చింది కేక్ అయితే. మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంతో సాఫ్ట్గా చాలా స్పాంజీగా అయితే ఈ కేక్ రెడీ అయిందండి. చూస్తే మీకే అర్థమైంది కదా ఈ కేక్ ఎంత సాఫ్ట్గా ఉందన్నది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మనం ఈ కేక్లో ఓట్స్ రవ్వని ఇందులోకి యాడ్ చేసుకున్నాం కదండి. అలా రవ్వ వేయటం వల్ల పైనున్న లేయర్ కొంచెం క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటుందండి. లోపల చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు పై లేయర్ కూడా చాలా సాఫ్ట్గా రావాలి అంటే కనుక ఓట్స్ని మెత్తగా పౌడర్ లాగానే వేసేసుకోవాలండి, రవ్వ లేకుండా. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా ఇలా ఓట్స్తో కేక్ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. అలాగే డయాబెటీస్ వాళ్ళు కూడా చక్కగా తినొచ్చండి, మనం ఇందులో బెల్లం యాడ్ చేసాం కాబట్టి. చూసారు కదండి, healthy and tasty oats cake recipe అయితే రెడీ అయిపోయింది. మనం బేకరీలో తెచ్చుకునే కేక్ అయితే మైదాతో చేస్తారండి. అలా కాకుండా ఇంట్లో ఇలా హెల్తీగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టపడుతూ తింటారు. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా కూడా నచ్చుతుందన్నమాట. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.